Praise the lord. జనవరి పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలుగా తరతరముల నుండి తల్లి గర్భమందు రూపొందింపబడక మునుపే ఎరిగి ఉన్నాడు. దేవాది దేవుడు సృష్టి ఆరంభమున మనిషిని మట్టితో చేసి రూ ఊపిరి పోసి రూపొందించినారు. ఆ తర్వాత నుంచి మనిషికి ఆ భాగ్యములను ఇచ్చి తన సంకల్పం చొప్పున బిడ్డలని భూమి మీదకి తల్లి గర్భంలో ఉద్బంధించే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేసి పిల్లలను కనిపించుచున్నాడు. అందుకే తల్లి గర్భమందు రూపొందింపబడక మునిపే ఎరిగిన దేవుడు వారి వారి కాలముల చొప్పున పిల్లలను ఆశించిన వారిని తల్లిదండ్రులను చేయడానికి, సంతానం ఇవ్వడానికి, సంతులేని దానిని కుమారుల సంతోషం గల తల్లిగా చేయుదునని వాగ్దానమిచ్చారు. కనుక అట్టి భాగ్యములతో సంతాన ప్రాప్తి పొంది దేవాది దేవుడు అబ్రహాముకిచ్చిన వాగ్దానముతో, సారాకిచ్చిన శుభవచనాలతో నింపి అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.